చేసినా కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తానికి టూరిజం రంగం కానివ్వండి, పారిశ్రామిక రంగం కానివ్వండి, అన్ని వ్యవసాయ రంగం కానివ్వండి, అన్నిటికీ కావాల్సిన వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ వన్గా నిలబెట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బీజేపీ సహకారంతో పట్టు మరి కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి, కమిట్మెంట్తో ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. నేత Lokesh గారు స్త్రీ శక్తి అని ఒక పాలసీ తీసుకొచ్చి ఆరు పాలసీలు ఏదైతే ప్రపోజ్ చేశారో దాంట్లో ఒక ముఖ్యమైన పాలసీ స్త్రీ శక్తి.
Yes, thank you so much Chandrika గారు. ఇప్పటిదాకా ఆ షో పాట అంతా కూడా ఫుల్ ఎంటర్టైనింగ్ గా నడిపించేశారు. So wonderful energy, thank you so much. And yes, hello Machilipatnam, hi.
స్త్రీకి ఏ విధంగా గౌరవం కల్పించాలి, మగవాళ్లతో సమానంగా అవకాశాలు ఏ విధంగా కల్పించాలి, అన్ని రంగాల్లో కూడా వారిని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, పారిశ్రామిక రంగం కానివ్వండి, లేకపోతే ఏ రంగం తీసుకున్నా కూడా రాజకీయ రంగం కానివ్వండి, అన్నింటిలో కూడా వాళ్ళకి సమాన అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించాలని చెప్పేసి ప్రయత్నం చేయటం, వారిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు చేయాలని ఒక పక్క ప్రయత్నం చేస్తూ ఉంటే, ప్రతిపక్షం మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది నిజంగా వారిని ఏ విధంగా శిక్షించినా కూడా తక్కువని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా నేను.
Yes, ఎప్పుడు పిలిచినా చాలా ప్రేమగా పలకరిస్తారు. అండ్ ఎస్, ఇప్పుడు చంద్రిక గారితో పాటు నేను కూడా పాట తీసుకుంటూ మీ అందరినీ కూడా ఎంటర్టైన్ చేయడానికి సో వండర్ఫుల్ జబర్దస్త్ టీమ్, వాళ్ళ డాన్సర్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు కాబట్టి సో చాలా మందిని ఆవిడ తెలుగుతో ఆకట్టుకుంది. సో ఆవిడ పుట్టింది కర్ణాటక అయినా కానీ సో ఇక్కడ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి అండ్ తెలుగు టీవీ షోస్ లోకి వచ్చి ఆవిడ చాలా మందిని ఎంటర్టైన్ చేశారు. ఆవిడ తెలుగుతో గానీ, ఆవిడ సింగింగ్ తో గానీ, అండ్ మోర్ ఓవర్ ఆవిడ డాన్సింగ్ తో ఇంకా అందరినీ, తెలుగు ప్రజలందరినీ ఆకట్టుకున్నారు.
ఎందుకంటే మహిళా లోకం కాదు, సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈరోజు అమరావతి గురించి ప్రపంచం అంతా కూడా చూస్తూ ఉంది.
విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు కొలుసు గారు ఈ సందర్భంగా మీ అందరి కరతాళ మధ్య వారికి
ప్రపంచంలో ప్రపంచం అమరావతి వైపు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద పెట్టుబడిదారులందరూ కూడా అమరావతి డెస్టినేషన్ అయింది ఈరోజు. ఆర్సెలర్ మిట్టల్ లాంటి ప్రపంచంలో పేరెన్నికగన్న సంస్థలు అన్నీ కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోకి రావాలనుకున్నారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రాండ్ ఇమేజ్ ఏర్పాటైంది. కేవలం ఐదు సంవత్సరాల్లో తాను చేసిన విధ్వంస పరిపాలన నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ ఇమేజ్ని పాడు చేస్తానికి ప్రయత్నం చేస్తుంది ప్రతిపక్షం అని చెప్పేసి చెప్పక తప్పదు. మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడటం, ఏదో ఎవరో అన్నారు, ఏదో చెప్పారు అని లేని కట్టుకథలు సృష్టించి దాన్ని ఆధారంగా ఈ విధంగా మాట్లాడటం అనేది నిజంగా వాళ్ళ మీద కఠిన చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదైతే హైవే అని చెప్పి చెప్పారో, హైవే అనేది ఈ రోజు కాదు. ఒకవేళ వాళ్ళు చెప్పిన స్టాటిస్టిక్స్ కానీ లేదా వాళ్ళు చెప్తున్న ఏదైతే ఉందో అది వాస్తవమైతే ఐదు సంవత్సరాల పరిపాలన మూలంగానే ఇటువంటి పరిస్థితులు ఏర్పడినాయని వాళ్ళే గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల విధ్వంసం చేశారు కాబట్టి మీరు ఊహిస్తున్నది ఏమైనా జరుగుతుందేమో కానీ అటువంటిది ఎక్కడా లేదని చెప్పేసి మనం చేస్తాం. మీ ఊహాలోకంలో ఈ అమరావతి ఇమేజ్ని డ్యామేజ్ చేస్తానికే మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా అటువంటి పరిస్థితుల్లో స్త్రీ శక్తి పాలసీ ద్వారా స్త్రీలకి అత్యంత ఉన్నతమైన గౌరవం ఇచ్చి ఆఖరికి పాఠ్యాంశాల్లో కూడా మన లోకేష్ గారు ప్రవేశపెట్టారు పాఠ్యాంశాలు కూడా ఏంటి, మహిళలకి సమానంగా మనం గౌరవించాలి, పురుషుడు ఎంత పని చేస్తాడో మహిళ కూడా అంతే పని చేయాలి అని, ఇంట్లో పనులు కూడా పురుషులు పాలు పంచుకోవాలని చెప్పేసే విధంగా పాఠ్యాంశాలు మార్చి మహిళలకి గౌరవిస్తానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే మహిళలు ఏ విధంగా కించపరుస్తారో ఓసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం. ఆఖరికి ప్రజలు చీకొట్టినా కూడా ఇంకా ఆలోచన మారకపోతే వారు ఏదైనా మంచి చేసి ప్రజల్లో ఒక స్థానం పొందడానికి ప్రయత్నం చేయాలి కానీ ఇటువంటి కుహాన రాజకీయాలు చేసి మాత్రం కాదని చెప్పేసి మనం చేస్తాను. ఏదేమైనా కృష్ణాజిల్లా వాసిని అయినప్పటికీ కూడా ఇంత ఘనంగా ఈ బీచ్ ఫెస్టివల్ నిర్వహించవచ్చు, నిర్వహించారు అని చెప్పేసి గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. నారాయణ గారు చెప్పినట్లు మచిలీపట్నం నుంచి ఇక్కడ రావటానికి రెండున్నర గంటలు పట్టింది. అంటే ఇటువంటి ఫెస్టివల్స్ మీద ప్రజల్లో ఎంత అనుకూలత ఉన్నది అనేది మనందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి మనం చేస్తాం. ఐదు రోజుల ఫెస్టివల్కే ఇన్ని లక్షల మంది ఇక్కడికి వస్తే మనం ఇక్కడ ఒక పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేస్తే ఏ విధంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ ఇక్కడికి వచ్చి వాళ్ళు కొంత సేద తీరటానికి కానివ్వండి, వీకెండ్స్ కానివ్వండి, మనందరికీ తెలిసిందే ప్రస్తుత జీవితాలన్నీ కూడా ఫాస్ట్ యుగంలో మెకానికల్గా మారిపోయి ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏదో స్ట్రెస్లో ఉంటున్న విషయం అందరూ కూడా చూస్తాం. మరి అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి టూరిజంని డెవలప్ చేస్తే వీకెండ్స్ కానివ్వండి, లేకపోతే నెలకు ఒకసారి కానివ్వండి, సేద తీరటానికి, కుటుంబంతో హాయిగా గడపటానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి భావిస్తాను. దాన్ని ఉద్దేశంలో పెట్టుకుని ఒకటి ప్రజలకి ఆనందకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయటం ఒకటి, టూరిజం డెవలప్ చేస్తే జీడిపి పెరగడంతో పాటు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో టూరిజం రంగంలో అనేక రిఫార్మ్స్ మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ప్రీతం యువనేత లోకేష్ గారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బెస్ట్ యూస్ కేసెస్ ఏదైతే ఉంటాయో, బెస్ట్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఇక్కడ అమలు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే యాభై వేల రూమ్స్ని స్టార్ హోటల్స్ కానివ్వండి, లేకపోతే మిడ్ లెవెల్ కానివ్వండి, రూమ్స్ని ఏర్పాటు చేసి ఈ టూరిజంకి ఒక ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చి, ఏదో టూరిజం అంటే సపరేట్గా చేయకోకుండా ఒక ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చి వాటికి ఇన్సెంటివ్స్ అన్ని కూడా చేసి మరి టూరిజంను అభివృద్ధి చేస్తానికి ప్రయత్నం చేస్తారు. మరి నా సోదర సోదరుడు సహచరుడు కొల్లు రవీంద్ర గారు చేసిన ప్రయత్నం చాలా గొప్ప ప్రయత్నం అని చెప్పేసి నేను మనం చేస్తాను. ఆయన దాదాపు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దిగ్విజయం చేయాలని చెప్పేసి ఆలోచన చేయడమే కాకుండా మరి సినీ ప్రముఖుల్ని, మారుతి గారు లాంటి వారిని, అదేవిధంగా మా పార్టీలో యాక్టివ్గా ఉన్న యువ నాయకుల్ని, ఇతర శాఖ మంత్రుల్ని అందరిని ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని గొప్పగా చేయటం కృష్ణా జిల్లాకే గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాను. ఈ టూరిజంని ఇంతటితో కాకుండా ఈ ప్రభుత్వం ఇక ముందు కూడా కొనసాగిస్తుంది. రాష్ట్రంలో అన్ని బీచెస్లో కూడా ఇటువంటి ఏర్పాటు చేయడానికి ఉన్న అవకాశాన్ని పరిశీలించడమే కాకుండా ఈ బీచ్ రిసార్ట్స్ ఏదైతే ఉన్నాయో గోవా లేదా ఇంకా ఇతర ప్రాంతాల్లో ఏదైతే ఉన్నాయో ఆ విధంగా పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో దీన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను ఈరోజు. మరి ఒక పక్క ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనతో అహర్నిశలు ముఖ్యమంత్రి గారు కష్టపడతా ఉంటే, ప్రతిపక్షం ఈ అమరావతి లేకపోతే ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని డిస్ట్రాయ్ చేయటానికి, విధ్వంసం చేయటానికి కృషి చేస్తున్న విషయాన్ని మనందరం కూడా గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాను. ప్రజలు కూడా దీని మీద ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మనం చేస్తాను.